ఈశ్వర స్మరణ ఎప్పుడు చేయాలి? ఈశ్వర స్మరణ చేయటానికి మంచి రోజు కోసం ఆగనవసరం లేదు. నూతన సంవత్సరంలో చేస్తాను, సంక్రాంతి రోజు ఆరంభిస్తాను, శివరాత్రి రోజు మొదలు పెడతాను అంటూ మీనమేషాలు లెక్క పెడుతూ కూర్చోని అవసరం లేదు. ఇప్పుడే ఈ క్షణమే మొదలు పెట్టాలి. ముందు ముందు పరిస్థితి ఎలా ఉంటుందో మనం ఊహించలేం. అందువల్ల ఎప్పుడూ ఈశ్వర ధ్యానం చేయాలి. నిరంతరం దైవ చింతనలో ఉంటే మన ఉద్యోగ ధర్మం ఎలా నిర్వహించగలము? కుటుంబ బాధ్యతలను ఎలా నిర్వహించగలము? అంటే భగవంతుణ్ణి తలుచుకోవటం కోసం కర్తవ్య నిర్వహణను విస్మరించాలా అనిపించవచ్చు. కానీ అటువంటి ప్రశ్న రాకుండా నీ కర్తవ్యాన్ని మానకు, నీ బాధ్యతలను, నీ లౌకిక వ్యవహారాలను ఎప్పటిలాగానే కొనసాగించు అర్జున అంటున్నాడు కృష్ణ పరమాత్మ. చేతన మనస్సు రెండు పనులను ఒకేసారి చేయలేదు. కానీ చేతన మనస్సుతో ఏదైనా పని చేస్తున్నా కూడా సుప్త చేతన మనస్సులో ఈశ్వర చింతన ఉండాలి. ఏ పని చేస్తున్నా కూడా తంబూర శృతిలా ఈశ్వర చింతన ఉండాలి. ఒక సంగీత విద్వాంసుడు తన కచేరీని మొదలు పెట్టే ముందు తంబూరను శృతి చేస్తాడు. శృతి చేస్తున్నప్పుడు దాన్ని ప్రత్యేకించి వింటాడు. తర్వాత తను పాడే పాటలో పూర్తిగా లీనమైపోయినా అతని సుప్తచేతన మనసులో ఆ తంబూర శృతి మోగుతూనే ఉంటుంది. మధ్యలో అపశృతి వచ్చినా అతనికి తెలుస్తుంది. అలాగే లౌకిక వ్యవహారాలు నడుపుతున్నా అంతిమ లక్ష్యాన్ని మర్చిపోకూడదు. దీన్ని ఈశ్వర స్మరణ లేదా ఉపాసన అంటారు. మహాభారతంలో భీష్మాచార్యులు తన అంత్యకాలం సమీపించిందని తెలియగానే తన సమీపంలో ఉన్న బంధువులందరినీ వెళ్ళమని కృష్ణ పరమాత్మను మాత్రమే తన చెంత ఉండమంటాడు. దాని ఫలితంగా అద్భుతమైన భీష్మస్తుతి వచ్చింది. ఈ విధంగా ఈశ్వర ధ్యానంలో మరణించారు భీష్మాచార్యులు.